ఎవరో స్త్రీమూర్తి అడగడం జరిగింది. ఇది చక్కగా వాళ్ళ ఇంట్లో ఆ పద్ధతులన్నీ పాటిస్తా అనుకుంటాను. అయ్యా, ఈ నెల జూన్ 3వ తారీఖుని అపర ekadasi అని వస్తుంది కదా, దీనికంటూ ప్రత్యేకమన్నా చేసుకోవాలా అని అడిగారు. బాగుందమ్మా. ఇది అపర ekadasi మాత్రమే కాకుండా ఈ ఏకాదశిని వరూధిని ekadasi అని అంటారు. దీని గురించి 5 పురాణాల్లో వివరంగా చెప్పారు. తెలుగు వాళ్ళ దగ్గర ఏమైందంటే ఇలాంటివన్నీ పాటించినా పాటించకపోయినా కొన్ని కారణాల చేత ఒక 20 ఏళ్ల నుంచి జనాల్లో ప్రాచుర్యం పెరిగిపోయింది. అది ఎలా చేయాలో ఎవళ్ళు చెప్పరు, ఎక్కడుందో ఏమిటో చెప్పరు. అమ్మా, ప్రతి ekadasi కూడా ekadasi మహత్యం ఉంటుంది. ekadasi నాడ దేవత ఉంటుంది. ఆ దేవతకి అనుకూలంగా ఉండడానికి ఉదయస్నానమే చేసి దేవతార్చన చేసుకుని ఆ రోజు తినకూడని పదార్థాలు కొన్ని ఉంటాయి, వద్దని చెప్పారు. ఏకభుక్తం చెయ్యొచ్చును, లేదు 2 పూట్లా తిన్నా ఇబ్బంది ఏం లేదు, కానీ ఏకభుక్తం చేసి సాయంకాలం జాగరణ ఇవన్నీ కూడా అంటారు. వాటన్నిటి దోరికి నేను వెళ్ళటం లేదు. ఇది వరూధిని ekadasi. వరూధిని ekadasi అంటే ఋగ్వేదం చెప్తుంది, వరూధం అంటే రక్షణ, వరూధిని రక్షణ కలిగించే సైన్యానికి పేరు, రక్షణ కలిగించే ఇంటికి పేరు. ఈ సందర్భంలో మనం జాగ్రత్తగా ఆరాధన చేయాల్సింది ఎవరికి అంటే జనార్దనుడికి, అంటే శ్రీ మహావిష్ణువుకి. మీ ఇళ్లల్లో ఇతర దేవతలను ఆరాధించినట్టయితే వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకుని ఆరాధన చేసుకోండి, దాంట్లో తప్పేం లేదు. ప్రత్యేకించి ఈ రోజుని మనము చేసిన కొన్ని పాపములు దోషములు ఉంటాయి ఇంతకుముందు తెలిసి తెలియక, ఇలాంటి వాటికి ప్రాయశ్చిత్తం కోసమే వరూధిని ekadasi అని చెప్పి సాక్షాత్తు కృష్ణ పరమాత్మ ధర్మరాజుకి చెప్పాడని చెప్పి పద్మపురాణాదుల్లో ఉంది. ఆ కథలన్నీ ఇప్పుడు చెప్పను, ఒక చక్కటి మంత్రం చెప్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజుని బెల్లపు పరవాన్నము అంటే దాంట్లో బెల్లము, పాలు, దాంట్లో నీళ్లు మాత్రం ఎక్కువ పోయకండి, కాస్త నెయ్యి, ఇది నైవేద్యం పెట్టండి, నలుగురికి పంచిపెట్టండి, క్షేమం కలుగుతుంది. సాయంకాలం పూట శుభ్రంగా ఉండి దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించి 2 అరటిపళ్ళు కానీ ఒక కమలా పండు కానీ అక్కడ మీరు ఆరాధన చేయండి, చూసుకోండి. సాయంకాలం ఏకభుక్తం ఉండడం మంచిది. పొద్దున తింటారు, సాయంకాలం అలా అని చెప్పి అన్నం భిన్నం చేసుకు తినమని చెప్పి అన్నం తినం కదా అని చెప్పి ఉప్మా ఇలాంటివన్నీ చేస్తుంటారు. అది కూడా తప్పమ్మా. మీ శారీరక ధర్మాన్ని బట్టి పద్ధతిని బట్టి ఉండండి. దిగ్భ్య స్వాహ. ఇది ఒక అందమైన వేదమంత్రము శ్లోకంలా చెప్పాడు వ్యాస భగవానుడు. దిగ్భ్య స్వాహ, చంద్రాయ స్వాహ, నక్షత్రేభ్య స్వాహ, అద్భ్య స్వాహ, వరుణాయ స్వాహ, సాధ్యై స్వాహ, నాభ్యై స్వాహ, పూతాయ స్వాహ. చక్కగా కొన్ని పదాలే ఉన్నాయి. స్వాహ ఒకటి. మొదటిది ఏమిటి? దిగ్భ్య. 10 దిక్కులకి కూడా మేము నమస్కరిస్తున్నాము, ఆ పేరుతో దీపాన్ని వెలిగిస్తున్నాం. స్వాహాకారం అని చెప్పి మీరంతా కంగారు పడి యజ్ఞవేదికలన్నీ నిర్మించి దానికి అదవద్దు. అక్కడ స్వాహ అంటే సు ఆహా, బాగుగా పలికాము, ఇది మన కోసం. యజ్ఞాలు చేసే వాళ్ళకి స్వాహాకారాలతో దాంట్లో నెయ్యి ఉంచుతారు. అది దిగ్భ్య. 10 దిక్కులు, 10 దిక్కుల్లో ఉండే దిక్పాలకులు, వీళ్ళందరినీ మేము ఆహ్వానిస్తున్నాము, వాళ్ళని గౌరవిస్తున్నాము, నమస్కరిస్తున్నాము. చంద్రాయ స్వాహ. చంద్రుడు ఆహ్లాదకరుడు, వనస్పతులకి దేవత, క్షేమాన్ని కలిగిస్తాడు, బుద్ధిని కలిగిస్తాడు, ఆయనకి నమస్కారము. నక్షత్రేభ్య, నక్షత్రములు ఉన్నాయి, 27 నక్షత్రములు మన స్థితిగతులన్నింటినీ కూడా మారుస్తాయి. తారలు వేరు, నక్షత్రాలు వేరు. తారలు రాత్రిపూటే కనిపిస్తాయి, నక్షత్రములు రాత్రిపూట కూడా కాదు, పగటిపూట కూడా ఉంటాయి. అందుకనే సినిమా వాళ్ళని సినిమా తారలు అనేవారు ఒకప్పుడు, ఎందుకో తెలియక, అంటే రాత్రిపూటే కనిపిస్తారు వాళ్ళు. అందుకని ఆ కారణం చేత నక్షత్రేభ్య అభ్య జలములకు క్షేమం కలుగ్గాక. వరుణాయ నాభ్యై, నాభి అంటే కాలము, కాలంలో ఉన్న భాగాలన్నిటికీ కూడా నమస్కారము. పూతాయ, వీళ్ళందరూ మమ్మల్ని పవిత్రం చేస్తారు. ఈ శ్లోకాన్ని వీలుంటే 108 సార్లు చదవండి, లేకపోతే 27 సార్లు నైవేద్యం చేసుకోండి, ఆనందించండి. స్వస్తి.